తెలంగాణలో మరోసారి క్రికెట్ రచ్చ రాజుకుంది. మంత్రి వివేక్తో పాటు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మండిపడుతోంది. అయితే తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ HCA తీరుతో పలువురు క్రికెటర్లపై బ్యాన్ పడే అవకాశం ఉందంటోంది. హెచ్సీఏపై టీసీఏ ఆగ్రహానికి కారణమేంటి? వివేక్ ను మంత్రి పదవి రాజీనామా చేయమని డిమాండ్ ఎందుకు వచ్చింది అసలు? తెలంగాణలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహణలో HCA Vs TCA వివాదం రాజుకుంది. మంత్రి పదవిలో ఉన్న వివేక్ వెంకటస్వామితో కలిసి Hyderabad cricket association T20 league ఎలా నిర్వహిస్తుందని ప్రశ్నించారు Telangana cricket association secretary Guruva Reddy. Vivek నిర్వహించిన టోర్నీకి బీసీసీఐ నుంచి ఎలాంటి అనుమతి లేదని, ఈ టోర్నీలో పాల్గొన్న ప్లేయర్స్ పై బ్యాన్ పడే అవకాశం ఉందన్నారు గురువారెడ్డి. విశాఖ ఇండస్ట్రీస్ కు రావాల్సిన డబ్బుల కోసమే హెచ్సీఏతో కలిసి మంత్రి వివేక్ టోర్నమెంట్ పెడుతున్నారని ఆరోపించారు.
వివేక్ వెంకటస్వామి గారు మంత్రిగా ఉన్నారు. మంత్రిగా ఉన్నప్పుడు మంత్రి పదవి చేసుకోవాలి. మంత్రులు క్రికెట్ అడ్మినిస్ట్రేషన్లో డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ రాకూడదు. అయినా కానీ మంత్రుల బొమ్మలు, ముఖ్యమంత్రి బొమ్మలు వేసుకొని హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ లోగో వేసుకొని వాళ్ళ కంపెనీ సిఎస్ఆర్ ఇనిషియేటివ్ డబ్బులు తీసుకొని ఏ కంపెనీకి విశాఖ ఇండస్ట్రీస్ ఇందాక వారు చెప్పిన 60 కోట్ల వ్యాజ్యం అవుతుందో విశాఖ ఇండస్ట్రీస్కు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి ఆల్రెడీ గొడవ ఉంది. ఆ డబ్బులు తీసుకోవాలి, ఆ అకౌంట్ ఫ్రీజ్ అయినది అంటే వీళ్ళు వాళ్ళు ములాఖాత్ అయితే డబ్బులు బయటకు వస్తాయి, అందరూ పంచుకోవాలి. కాబట్టి ఓ 2 కోట్ల నజరానా టోర్నమెంట్ స్పాన్సర్ చేసి
రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో టీసీఏ నిర్వహించిన టోర్నమెంట్లలో మెరుగైన ప్లేయర్లు వెలుగులోకొస్తున్నారని, కానీ హెచ్సీఏ టోర్నమెంట్లలో టాలెంట్ కంటే డబ్బుకే విలువ ఇస్తున్నారని మండిపడ్డారు గురువారెడ్డి.
బీసీసీఐ ఇచ్చిన డబ్బుల మీద, కోట్ల రూపాయల మీద వాళ్ళ దృష్టి ఉన్నది. క్రికెట్ ద్వారా వచ్చే క్రేజ్ మీద వాళ్ళ దృష్టి ఉన్నది. కాబట్టి ఆ పవర్ను కంట్రోల్ చేయడానికి, పవర్ను కాపాడుకోవడానికి వాళ్ళు వాళ్ళ ఉనికిని కాపాడుకునే ప్రయత్నంలో ఉన్నారు తప్పితే క్రికెట్ డెవలప్మెంట్ పేరు మీద లేదా క్రికెట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ పేరు మీద కానీ ప్లేయర్లను డెవలప్ చేసే ఉద్దేశం కానీ లేదు.
గత ఏడాది డిసెంబర్ 22 నుంచి ఈ జనవరి 17 వరకు Kaka Venkataswamy memorial Telangana inter district T20 పేరుతో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్తో కలిసి లీగ్ నిర్వహించారు తెలంగాణ మంత్రి, విశాఖ ఇండస్ట్రీస్ చైర్మన్ వివేక్ వెంకటస్వామి. గ్రామీణ ప్రాంతాల్లోని క్రికెటర్లను ప్రోత్సహించేందుకే ఈ టోర్నీ నిర్వహించామని నిర్వాహకులు ప్రకటించారు. అయితే బీసీసీఐ నిబంధనల ప్రకారం ప్రజాప్రతినిధులు ఇలాంటి టోర్నీలు నిర్వహించకూడదని చెప్తున్నారు తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ప్రతినిధులు. దీనిపై న్యాయ పోరాటానికి సమాయత్తమవుతున్నారు. మరి ఈ వ్యవహారంలో హెచ్సీఏతో పాటు మంత్రి వివేక్ ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.